హాయ్ అండి, మనం ఇప్పుడు ఎక్కడున్నామంటే శ్రీ శ్రీ గుబ్బల మంగమ్మ తల్లి అండి. రంగారెడ్డి జిల్లానే కాదండి, ఇప్పుడు మన కృష్ణా జిల్లాలో కూడా అమ్మవారు ఉందన్నమాట. అది ఎక్కడ అనుకుంటారేమో, ఉయ్యూరు, కృష్ణా జిల్లా ఉయ్యూరు అండి. ఉయ్యూరులో ఇదిగో చాలా పక్కన హైవే పక్కన అనమాట అమ్మవారు. అక్కడ నుండి వాళ్ళైతే ఈ గుడి ప్రతిష్ఠించిన వాళ్ళు అమ్మవారు ప్రతిరూపం అయితే తెచ్చుకుని, ఇదిగోండి చూసారా ఇక్కడ అమ్మవారి పుట్ట అనమాట. నాగమ్మ తల్లి కూడా ఉంది ఇక్కడ. రాగి చెట్టు, వేప చెట్టు, ఇక్కడ అమ్మవారు ఉండిద్ది నాగమ్మ తల్లి. ఆమెకి ఎప్పుడు పాలు పోసి పూజలు చేస్తూ ఉంటారు వాళ్ళైతే. అమ్మవారి ప్రతిష్ట తెచ్చి ఇక్కడ గుళ్ళో విగ్రహం రూపంలో అమ్మవారిని అయితే ఇక్కడ ప్రతిష్ట చేశారండి. ఇదిగోండి అమ్మవారు గుబ్బమ్మ మంగమ్మ తల్లి. ఒక కుటుంబం వాళ్ళు స్థాపించారండి ఇది. ఆ కుటుంబంలో ఒక ముసలావిడైతే ఉండేది. ఆమె అయితే సహనం కూడా చెప్పేదండి ఆ రోజుల్లో అమ్మవారి సహనం. ఇది అమ్మవారి గుడి.